విలాసవంతమైన భవనాలు, కళ్లు చెదిరిపోయే ఇంటీరియర్, అత్యంత ఖరీదైన ఫర్నీచర్, అత్యాధునిక విద్యుత్ దీపాలు. ఇది రిషికొండపై జగన్ కట్టిన రాజప్రాసాదం. ఇన్నాళ్లు వైకాపా పాలనలో రహస్యంగా ఉండిపోయిన రిషికొండ రహస్యం నేడు బహిర్గతమైంది. ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనంతో రిషికొండపై నిర్మించిన విలాస భవనాలను చూసి నాయకులే నివ్వెరపోయారు. టూరిజం భవనాలను కూల్చి నిర్మించిన ఈ రాజభవనాలు వైకాపా చేసిన ప్రజాధనం దుర్వినియోగానికి ప్రత్యక్ష నిదర్శనమని తెలుగుదేశం, జనసేన ఆరోపించాయి.
రిషికొండ రాజమహల్ రహస్యం బహిర్గతమైంది. మూడున్నరేళ్లుగా సామాన్య ప్రజలు, రాజకీయ నేతల కన్ను కూడా పడకుండా దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మించిన రిషికొండ భవనాలను నేడు తెలుగుదేశం, జనసేన నేతలు సందర్శించారు. పర్యావరణ అనుమతుల నిబంధనలు తుంగలో తొక్కి పర్యాటక శాఖ పేరుతో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఏడు బ్లాకులుగా రిషికొండపై భవనాలను నిర్మించారు. ఈ రిషికొండ నిర్మాణాలపై అడుగుపెట్టగానే మొదటి ప్రవేశ మార్గం వద్ద వేంగి వన్, వేంగి టూ బ్లాకులు దర్శనమిస్తాయి. అత్యంత విలాసవంతంగా వీటిని నిర్మించారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న గ్రానైట్ ను వినియోగించారు. విద్యుత్ సదుపాయాల కోసం ప్రత్యేకంగా ఒక విభాగాన్నే ఏర్పాటు చేశారు. వేంగి వన్, వేంగి టూ భవనాలను ఆనుకుని కళింగ బ్లాక్ కట్టారు. ఇందులోనే సీఎం క్యాంపుగా భావించే ఆఫీస్, వీడియో కాన్ఫరెన్స్ హాల్, ఐదు వందల మంది కూర్చునే సమావేశ మందిరం, యాభై రెండు మంది కూర్చునే కంట్రోల్ రూమ్ ఉన్నాయి. అత్యంత ఖరీదైన సామాగ్రిని ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాట్లన్నీ పర్యాటక శాఖ భవనాల్లా కాకుండా అత్యంత విలాసవంతమైన నివాసం కోసమే అనిపించేలా ఉన్నాయి. కళింగ బ్లాక్ లోనే బాత్ టబ్లు, విలాసవంతమైన మంచాలు, మూడు వందల అరవై డిగ్రీల లైట్లు, విభిన్నమైన ఫ్యాన్లు, ఖరీదైన కర్టెన్లు ఉన్నాయి. రిషికొండ భవనాల్లో ఒక్కో బాత్రూంకే కోటి రూపాయలకు పైగా ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. బాత్రూంలో స్పాతో పాటు సెంట్రలైజ్డ్ ఏసీ కూడా ఉండడం తెలుగుదేశం నేతలను ఆశ్చర్యపరిచింది. కళింగ బ్లాక్ తర్వాత గజపతి చిన్న బ్లాక్, చివరిలో విజయనగర ఒకటి, రెండు, మూడు నివాస సముదాయాలున్నాయి. విజయనగర బ్లాక్లోని మూడు విలాసవంతమైన భవనాలు రిషికొండ బీచ్ కు అభిముఖంగా ఉన్నాయి. విజయనగర బ్లాక్ ముందు పెద్ద ఉద్యానవనం నిర్మించారు. ఈ భవనాల్లో మొత్తం నిర్మాణాల్లో పూర్తిగా Vietnam granite, marble, Italian granite వినియోగించారు. ఫర్నిచర్ మొత్తాన్ని వియత్నాం నుంచి తెచ్చారు. మొత్తం భవనాలకు నాలుగు జనరేటర్లు, ఒక సోలార్ పవర్ అసిస్టెంట్ బ్లాక్ కూడా ఏర్పాటు చేశారు.
ఈ ఋషికొండలో విలాసవంతమైన భవనాల నిర్మాణానికి దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. కొండ తొలిచే పనులకు తొంభై కోట్లు, ల్యాండ్స్కేపింగ్ కు అరవై ఒక్క కోట్లు ఖర్చు చేశారు. ఈ భవనాలను పర్యాటక అవసరాలకు తగ్గట్టు నిర్మించలేదని తెలుగుదేశం నేతలు ఆరోపించారు. ఇంత విలాసవంతమైన భవనాలను ఇప్పుడు ఎలా వినియోగించాలి అనేది ప్రశ్నార్థకంగా మారింది. కూటమి ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.